ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అక్కడ దేవుడైన యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివైయుండుము, నేను నీకు తోడైయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఎలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రములే నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. ఎలా అనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన నా ఆజ్ఞలను, నా కట్టడాలను, నా నియమాలను
గైకొనెనని చెప్పెను.
అప్పుడు ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఆ చోటి మనుషులు ఆమె నిమిత్తము తనను చంపుదురేమో అనుకుని తన భార్య అని చెప్పుటకు భయపడెను. అక్కడ అతడు చాలా దినములుండిన తరువాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుట కనబడెను. అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఆమె నీ భార్యే, ఆమె నా సహోదరిని ఎలా చెప్పితివని అడుగగా, అప్పుడు ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోదునేమో అనుకుంటునని అతనితో చెప్పెను. అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన ఈ పని ఏమి? ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే, అప్పుడు నీవు మా మీదకి మహాపాతకము తెచ్చిపెట్టు వాడవగుదువు కదా అనెను. అబీమెలెకు ఈ మనుష్యుని జోలికైనను అతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజల కందరికి ఆజ్ఞాపింపగా, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. దేవుడైన యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెలు ఆస్తియు, గొడ్లు ఆస్తియు, దాసులు గొప్ప సమూహమును కలిగి ఉన్నందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చివేసిరి. అప్పుడు అబీమెలెకు, నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా, ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారము వేసుకొని అక్కడ నివసించెను. అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను. ఎలయనగా అబ్రహాము మృతి పొందిన తరువాత ఫిలిష్తీయులు వాటిని పూడ్చివేసిరి. అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేర్లు చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టెను. మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలాలు గల నీళ్ల బావి దొరికెను. అప్పుడు గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో జగడమాడి, ఈ నీరు మాదే అని చెప్పిరి గనుక వారు కలహయించినందున అతడు ఆ బావికి ఎశెకు అను పేరు పెట్టెను. వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడిరి గనుక దానికి షెట్నా అను పేరు పెట్టెను. అతడు అక్కడ నుండి వెళ్ళి మరి ఒక బావి త్రవ్వించెను. దాని విషయమై వారు జగడమాడలేదు గనుక అప్పుడు అతడు, ఇప్పుడు దేవుడైన యెహోవా మనకు ఎడమ కలగజేసి ఉన్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి పొందుదుమనుకొని దానికి రెహబోతు అను పేరు పెట్టెను. అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రే దేవుడైన యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసేదనని చెప్పెను. ఈ సందర్భం జరిగిన తర్వాత ఇస్సాకు అక్కడ ఒక బలిపీఠము కట్టించి దేవుడైన యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్విరి. అంతటా అబీమెలెకును అతని స్నేహితుడైన అహూజాతును అతని సేనాధిపతి అయిన పికోలును గెరారు నుండి అతని యొద్దకు వచ్చిరి. అప్పుడు ఇస్సాకు, మీరు నా మీద పగబట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా, వారు, నిశ్చయముగా దేవుడైన యెహోవా నీకు తోడయుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ఉండవలెనని మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరి ఏమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందామని అనుకుంటిమి. ఇప్పుడు నీవు దేవుడైన యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవనిరి. అప్పుడు ఇస్సాకు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి.
తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణము చేసుకొనిరి. తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యొద్ద నుండి సమాధానముగా వెళ్ళిరి. ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గూర్చి అతనికి తెలియజేసి, మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి గనుక దానికి షెబా అను పేరు పెట్టెను. కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బెయేర్షెబా అనబడెను. ఏశావు నలభై సంవత్సరము గలవాడైనప్పుడు హిత్తీయుడైన బెహెరి కుమార్తెయగు యూదీతును, హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాస్మతును పెళ్లి చేసుకొనెను. వీరు ఇస్సాకును రిబ్కాకును మనోవేదన కలగజేసిరి. వారి బాధకి గల కారణాలు: ఏశావు నలభై ఏండ్లు వాడు అయినప్పుడు హిత్తీయులైన బేరి కుమార్తె యూదీతును, ఏలోను కుమార్తె బాస్మతును భార్యలుగా చేసుకొనెను. అంటే ఈ సందర్భంలో ఏశావు హిత్తీయులకు చెందిన ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. యూదీతును మరియు బాస్మతును. ఈ ఇద్దరు కానానీయుల వంశానికి చెందినవారు. కనాను జాతుల వారు దేవుడికి విరుద్ధమైన ఆచారాలు. కానానీయులు దేవుడైన యెహోవాకు విరుద్ధంగా విగ్రహారాధన, బలిపూజలు వంటి పనులు చేసేవారు. ఇస్సాకుకు రిబ్కాకు ఆ సాంప్రదాయాలు మరియు ఆ ప్రవర్తనలు బాధ కలిగించాయి. వివాహ పద్ధతులపై గౌరవభావం. ఇస్సాకు రిబ్కా వారు తమ కుమారుడు దేవుని కృపకు తగిన కుటుంబంలో పెళ్లి చేసుకోవాలని ఆశించారు. కానీ ఏశావు వారి అభిప్రాయాన్ని పట్టించుకోకుండా హిత్తీయుల స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. కుటుంబ మానసిక సామరస్యం లేకపోవడం. ఈ భార్యలు కుటుంబ సంస్కృతి విశ్వాసాన్ని గౌరవించకపోవడం వల్ల ఇస్సాకు రిబ్కాకు మనోవేదన కలిగించింది. దేవుని మాటకు విధేయత కలిగి ఉంటే వారిని ప్రభు ఎటు వెళ్ళినా ఆశీర్వదిస్తాడు. ఈ అధ్యాయంలో ఇస్సాకు జీవితంలో మనం స్పష్టంగా చూస్తాం. భయాలున్నా, వివాదాలున్నా, తట్టుకోలేని పరిస్థితులున్నా కూడా ఇస్సాకు దేవుని మాటకు విధేయతగా జీవించాడు. అందుకే ప్రభు ఆయన్ని అన్ని వేళలా రక్షించి ప్రబలమైన ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుని మాటకు విధేయత. దేవుడు ఆ కాలంలో ఐగుప్తుకు పోవద్దని చెప్పినప్పుడు ఇస్సాకు తండ్రి అబ్రహాము వలె విధేయతతో దేవుని ఆజ్ఞను అనుసరించాడు. శాంతి కోసం రాజీ పడటం కాదు, శాంతి కోసం ఎదురు నిలవడం.
గొర్రెల కుంటి గొప్ప గుణంగా తనపై వివాదాలు వచ్చినా ఇస్సాకు తిరిగి కిందకు తగ్గి బావులు వదిలాడు. చివరికి దేవుడు ఆశీర్వదించిన స్థలం రెహబోతుగా ఏర్పడింది. అర్థం విశాలత. భయానికి బదులు విశ్వాసం. గెరారులో భయపడినా దేవుని మాట విన్నాడు. నీవు భయపడొద్దు, నేను నీ యొద్దనున్నాను. సందేశం: ఇస్సాకు మనం ఎలా భయం లేకుండా దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించాలో చూపిస్తుంది. దేవుడు మన జీవితం మార్పునకు మార్గం చూపిస్తాడు. మరింత ఆశీర్వాదాల కోసం సిద్ధం కావాలి. ఇస్సాకుకు కష్టాలు ఎదురయ్యాయి. ఆకలి, వివాదాలు, అన్యాయాలు పెట్టిన ఆటంకాలు అన్నీ ఎదురైనా అతడు దేవుని మాటకు విధేయుడిగా నిలిచాడు. మన జీవితాల్లోనూ ఇలాంటి పరిస్థితులు రావచ్చు. కానీ మన విశ్వాసం, విధేయత దేవుని చేతిలో మన ఆశీర్వాదానికి మార్గాన్ని సిద్ధం చేస్తాయి. నీవు ఎక్కడున్నావో కాదు, నీవు దేవునితో ఎంత దగ్గరగా ఉన్నావనేదే నిజమైన ఆశీర్వాదానికి ఆధారం. భయపడకు, దేవుడు నీతో ఉన్నాడు. నీ కష్టాల మధ్య దేవుని వాక్యముతో నిలదొక్కుకో. ఆశీర్వాదం నీకు చేరుతుంది. భయపడకు, నేను నీ యొద్దనున్నాను.